అన్నా నమస్తేనా.
నమస్తే అన్న.
ఎవరన్నా మంది?
మాది కర్నూలు, ఇది మెచ్మూరు అని విలేజ్, పెద్ద కర్నూలు, కర్నూలు జిల్లాన.
అన్న, చేను ఇప్పుడు ఎట్టుందన్నా?
పర్లేదన్నా. ఇవి రెండు కొట్టింటిమి ఇంతకుముందు, ఎగ్జిక్యూటివ్, షుగర్ అని కొట్టింటిమి. చేను మొత్తం నీట్గా చిగుర్లు గిగుర్లు కానీ నీట్గా వచ్చి ఫ్లవరింగ్ కానీ బాగా సెట్ అయినవి. తర్వాత వచ్చేసి ముడత గిడత కానీ కన్నీ పోయినాయి అనమాట. ఇది నల్లి గిల్లి కానీ మొత్తం కన్నీ పోతుండదు ఇవి.
ఇంతకు ముందు ఎట్టున్నానా?
ఇంతకుముందు గజ్జి ముడత వచ్చేసి రోజు రోజుకి వైరస్ ఎట్లు పెరుగుతూ పోతుండే. నువ్వు ఇది ఎగ్జిక్యూటివ్ కొట్టిన తర్వాత ఈ వైరస్ ఎట్లను ఆటికాటిగా డ్రాప్ అయ్యేసి అవి ఇంతకు ఇక్కడ చూపి ఇది తర్వాత ఇక్కడ ఉంది కిందికి పోయేదే, తర్వాత పక్క చెట్టుకు రానట్లు చేసేది, ఆటికే నిలబడింది అనమాట ఈ ఎగ్జిక్యూటివ్ కొట్టిన తర్వాత.
అదే మందు బాగా పనిచేసిందన్నా?
పర్లేదన్న, ఇవి బాగా పనిచేస్తున్నది. ఎవరైనా కొట్టాలనుకునే కూడా కొట్టొచ్చు ఇది ఎగ్జిక్యూటివ్. ఈ షుగర్ అని వచ్చేసి పూత గీత బాగా వస్తుంది, నీట్గా చిగుర్లు కానీ నీట్గా వస్తుంది, సైడ్ బ్రాంచెస్ కానీ అట్లా బాగా వస్తాయి అనమాట వీటికి దీనికి.
ఇంతకు ముందు ముడుతుండింది, ఇప్పుడు నీట్గా అయింది కదన్నా?
నీట్గా అయింది అన్న, ముడత గిడతగా ఈ చిగురు గిగురు కానీ బాగా నీట్గా వచ్చింది. ఇక్కడ చిగురు కానీ నీట్గా వస్తున్నది.
సరేనా, రైతులు కొడితే బాగుంటుంది కదన్నా మందు?
బాగున్నది, కంపల్సరీ కొట్టుకోవచ్చు అని, ఇది బాగా పనిచేస్తున్నది ఇది ఎగ్జిక్యూటివ్.
సరే సర్లేనా. ఎవరన్నా?
హెచ్మురు అని విలేజ్ అన్న, పెద్దకట్టు మండలం, కర్నూలు జిల్లా.
సరే సరే.